అంటే జిల్ యాడ్స్లో మన ఐడిని మనము ఎలా యాక్టివేషన్ చేసుకోవాలి, కంప్లీట్ ప్రాసెస్ నేర్పిస్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, సో మన పేరు, మన డీటెయిల్స్, మన యాడ్స్ వ్యాలిడిటీ, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటుంది. ఈ మెనూ ఆప్షన్ పైన మీకు త్రీ లైన్స్ కనిపిస్తుంది, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ వ్యాలెట్ ఆప్షన్ మీదకి వెళ్ళండి. సో ఈ వ్యాలెట్ మీద క్లిక్ చేసినాక మనకు డిపాజిట్ అండ్ అప్లోడ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. సో డిపాజిట్ అప్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు క్యూఆర్ కోడ్ వస్తుంది. ఇది మనకు కంపెనీ క్యూఆర్. సో దీన్ని మీరు స్కాన్ చేయండి. సో మీకు సేమ్ మొబైల్లో కనుక మీకు ఫోన్పే, గూగుల్ పే ఉంటే ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి మీరు బిల్ అప్లోడ్ చేయొచ్చు. లేదంటే వేరే ఫోన్ నుంచి మీరు ఈ యొక్క ఆప్షన్ని మీరు స్కాన్ చేయండి. స్కాన్ చేయగానే మీకు పేమెంట్ సక్సెస్ అవుతుంది. అంటే మీకు ఎంత హండ్రెడ్ రూపీసా, టూ హండ్రెడా ఎంతైనా సరే మీరు ఫండ్ రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. సో ఐడి యాక్టివేషన్ అనే కాదు, సో ఒక హండ్రెడ్ రూపీస్ అబో మీరు ఎంతైనా ఫండ్ రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. సో కంపెనీకి పేమెంట్ చేసిన తర్వాత యూటీఆర్ నెంబర్ అడుగుతుంది. సో యూటీఆర్ నెంబర్ ఎక్కడ ఉంటుందంటే మీరు ఫోన్పే, గూగుల్ పే నుంచి పేమెంట్ చేస్తారు కదా, సో అది ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. సో యూటీఆర్ నెంబర్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మీరు పేమెంట్ అయిన తర్వాత యూటీఆర్ నెంబర్, ఇది ట్వెల్వ్ డిజిట్ యూటీఆర్ నెంబర్ ఉంటుంది. సో యూటీఆర్ నెంబరు అంటే మీరు మీ ఫోన్పే, గూగుల్ పే ఓపెన్ చేసిన తర్వాత యూటీఆర్ నెంబర్ని మీరు ఇక్కడ పేస్ట్ చేయండి. సో ఎంటర్ చేసిన తర్వాత మీరు ఎంత అమౌంట్ పంపించారు కంపెనీకి, సో మీరు వందనా, టూ టూ హండ్రెడా, త్రీ హండ్రెడా, ట్వెల్వ్ హండ్రెడా, ప్యాకేజ్ అమౌంటా, ఎంత అమౌంట్ అయితే అంత అమౌంట్, హండ్రెడ్ అబో ఎంతైనా రిక్వెస్ట్ చేసుకోవచ్చు. చేసిన తర్వాత మళ్ళీ ఈ చూస్ ఫైల్ అంటే ఇక్కడ మీరు ఆ స్క్రీన్ షాట్, మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్, ఇది స్క్రీన్ షాట్ కదా, ఇది ఏదైతే స్క్రీన్ షాట్ ఉందో ఆ స్క్రీన్ షాట్ని మీరు తీసుకొని ఆ స్క్రీన్ షాట్ గిట్ట ఇక్కడ అప్లోడ్ చేయాలి. నేను చూస్ ఫైల్ మీద క్లిక్ చేయగానే మనకు ఇలా ఫైల్ ఓపెన్ అవుతుంది. సో ఫైల్లోకి వెళ్ళి మీ స్క్రీన్ షాట్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఆ ఫైల్ అనేది అప్లోడ్ చేయాలి. పేమెంట్ నెంబర్ అనుకోండి, దీని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఆ బిల్ అనేది తీసుకుంటుంది. ఓకే, దాని తర్వాత మీరు అప్డేట్ అనేది క్లిక్ చేయాలి. అప్డేట్ క్లిక్ చేయగానే ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీకు పేమెంట్ అనేది యాడ్ అవుతుంది. మీకు పేమెంట్ అప్రూవల్ అయితే ఆ ఫండ్ అనేది మీకు ఇక్కడ టాప్అప్ ఫండ్లోకి వస్తుంది. సో టాప్అప్ ఫండ్ ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది. సో టాప్అప్ వ్యాలెట్ ఉంది కదా, సో కంపెనీ మీకు పేమెంట్ చేసే అమౌంట్ ఇక్కడ వచ్చేస్తుంది. సో దీంతోనే మీరు ఐడి యాక్టివేషన్స్ అనేది చేసుకోవచ్చు. సో అంటే ఈ అమౌంట్ వస్తుంది కదా, అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి, సేమ్ త్రీ లైన్స్ మీద. తర్వాత మళ్ళీ వ్యాలెట్ ఆప్షన్కి వెళ్ళాలి, ఈ వ్యాలెట్. తర్వాత ఇక్కడ యాక్టివేట్ యూజర్ ఐడి అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. సో దాని మీద క్లిక్ చేసి ఫస్ట్ మీరు ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. సో ఆ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేయగానే యూజర్ ఐడి అంటే మీరు ఎవరిదైతే ఐడి యాక్టివేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఐడి ఎంటర్ చేయాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను నేను ఎగ్జాంపుల్ నా ఐడినే కొడుతున్నాను మళ్ళీ. సో కొట్టగానే వాళ్ళ పేరు వస్తుంది. సో పేరు కన్ఫర్మేషన్ చేసుకోవాలి. దాని తర్వాత కింద ఏంటంటే ప్యాకేజ్, అంటే ఏ ప్యాకేజ్ మీరు సెలెక్ట్ చేయాలి, ట్వెల్వ్ హండ్రెడా, త్రీ హండ్రెడా, సిక్స్ హండ్రెడా, వాళ్ళు ఏ అమౌంట్ పంపిస్తే amount. So example twelve hundred అనుకోండి, ట్వెల్వ్ హండ్రెడ్ సెలెక్ట్ చేసి యాక్టివేట్ ఐడి అనే కొట్టాలి. కొట్టగానే అయిపోతుంది ఇక్కడ. సో అలా మనము యాక్టివేషన్ చేసుకోవాలి.
ఇప్పుడు మీరు టీం వర్క్ చేస్తున్నారు, మీకు రోజు ఇన్కమ్ వస్తుంది. సో ఇక్కడ మీ ఎర్నింగ్స్ నుంచి మీరు బ్యాంకు విత్డ్రాల్ పెడితే టెన్ పర్సెంట్ డిడక్షన్ అవుతుంది. ఒకవేళ మీరు ఐడి వేరేలో ఐడీలు యాక్టివేషన్ చేయడానికి యూజ్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిడక్షన్ అవుతుంది. సో ఫైవ్ పర్సెంట్ మనకు సేవ్ అవుతుంది కాబట్టి వచ్చిన ఇన్కమ్ వ్యాలెట్ని మనము టాప్అప్లో అంటే వేరే ఐడి యాక్టివేషన్ చేయొచ్చు. అది ఎలా చేయాలంటే సేమ్ సేమ్ ప్రాసెస్ బట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో ఇక్కడ సేమ్ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ వ్యాలెట్ ఆప్షన్కి వెళ్ళండి. So wallet to wallet top-up చేసుకోవడం చూపిస్తున్నాను. సో ఈ వ్యాలెట్లో మీరు సెకండ్ ఆప్షన్ అంటే కంపెనీకి పంపించాలంటే డిపాజిట్ ఆప్షన్కి వెళ్తాము. మన ఇన్కమ్ వ్యాలెట్ని టాప్అప్లోకి ముందు కన్వర్ట్ చేయాలి, అంటే మన అర్నింగ్స్ వ్యాలెట్ని ఇన్కమ్ వ్యాలెట్ టాప్అప్ వ్యాలెట్లోకి కన్వర్ట్ చేయాలి. సో నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మళ్ళీ ట్రాన్సాక్షన్ పిన్ అడుగుతుంది. ఇప్పుడు నా ఇన్కమ్ వ్యాలెట్ ఎంత ఉంది, టూ ఫార్టీ ఫోర్ రూపీస్ ఉంది. సో ఎగ్జాంపుల్ ఇక్కడ నేను టూ ఫార్టీ ఫోర్ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేయగానే బ్యాలెన్స్ అమౌంట్ ఉంది. సో ఇది మనము ఇన్కమ్ వ్యాలెట్లోకి ట్రాన్స్ఫర్ అమౌంట్ అని కొడతాం. సో ఫైవ్ పర్సెంట్ డిడక్ట్ అయ్యి ఈ వ్యాలెట్ అనేది ఫండ్ వ్యాలెట్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి. సో నాకు ఇంతకుముందు టూ ఫార్టీ ఫోర్ రూపీస్ ఎక్కడ ఉండే, ఇన్కమ్ వ్యాలెట్లో ఉండే. ఇప్పుడు నేను టాప్అప్ వ్యాలెట్కి కన్వర్ట్ చేసుకున్నా. సో టూ ఫార్టీ ఫోర్లో ఫైవ్ పర్సెంట్ డిడక్ట్ అయ్యి నాకు వచ్చిన అమౌంట్ ఎంత, టూ థర్టీ వన్ రూపీస్ వచ్చింది. సో ఈ two thirty one rupees. So ఇక్కడ మీకు three hundred, six hundred, twelve hundred ఉంటే యాక్టివేషన్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఉదాహరణకి నాకు టూ థర్టీ వన్ రూపీస్ వచ్చింది. ఇప్పుడు వేరే పర్సన్ యాక్టివేషన్ చేయాలి, ఆయన త్రీ హండ్రెడ్ పంపించిండు అంటే ఎంత లెస్ అయింది, సెవెంటీ రూపీస్. సో నేను ఒక వంద రూపాయలు కంపెనీకి పంపిస్తే కంపెనీ హండ్రెడ్ రూపీస్ యాడ్ చేస్తుంది. సో త్రీ థర్టీ అవుతుంది, త్రీ హండ్రెడ్ యాక్టివేట్ చేయొచ్చు. లేదు ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఇంకొక హండ్రెడ్తోనే యాక్టివేషన్ చేయొచ్చు. So same activation process as usual. మళ్ళీ ఇక్కడ మెనూ ఆప్షన్ మీద వెళ్ళాలి, వ్యాలెట్ ఆప్షన్కి వెళ్ళాలి. సో ఇక్కడ ఐడి నేను టాప్అప్ వ్యాలెట్ కన్వర్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలి, ఐడి యాక్టివేషన్ ప్రాసెస్ మీద క్లిక్ చేయాలి. సేమ్ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. కొట్టి మీరు చెక్ అని కొట్టగానే ఇక్కడ ఐడి నెంబర్ అడుగుతుంది. ఇప్పుడు చూడండి నాకు వ్యాలెట్ బ్యాలెన్స్ ఇంతకుముందు జీరో ఉండే ఇప్పుడు వచ్చింది. సో ఇక్కడ మనము ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఐడి నెంబర్ ఎంటర్ చేయగానే కింద వాళ్ళ పేరు వస్తుంది. పేరు కన్ఫర్మ్ అయిన తర్వాత ప్యాకేజ్, సో ప్యాకేజ్ సెలెక్ట్ చేసుకొని మీరు టాప్అప్లోకి చేయగానే అయిపోతుంది. సో యాక్టివేషన్ అవుతుంది. సో ఇలా మనము ప్రాసెస్ చేసుకోవచ్చు. టాప్అప్ వ్యాలెట్ ఎవరికైనా పంపించుకోవచ్చు. So minimum transfer two hundred, two hundred above ఉంటే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ట్రాన్స్ఫర్ చేయాలంటే ఏం చేయాలి, సేమ్ ఇక్కడ మెనూ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి, మళ్ళీ ఈ వ్యాలెట్ ఆప్షన్కి వెళ్ళాలి. So transfer I D to I D మీద క్లిక్ చేయాలి. సో ఐడి టు ఐడి మీద క్లిక్ చేయగానే యాజ్ యూజువల్గా మళ్ళీ సేమ్ మీకు ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అడుగుతుంది. సో ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత చెక్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే యూజర్ ఐడి అంటే ఎవరికైతే పంపించాలో వాళ్ళ ఐడి నెంబర్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత వాళ్ళ నేమ్ ఎంటర్ నేమ్ అనేది ఆటోమేటిక్ ఐడి నెంబర్ కొట్టగానే నేమ్ ఆటోమేటిక్ వస్తుంది. ట్రాన్స్ఫర్ అమౌంట్ అంటే ఎంత పంపించాలి, సో అమౌంట్ కొట్టి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ టు ఐడి అని కొట్టగానే ఆటోమేటిక్గా వాళ్ళకు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అనేది అయిపోతుంది. కాబట్టి ఇది process. So thank you friends, wish you all the best, happy earning with Zil Ads.